సర్పంచ్గా ఎన్నుకోబడి దాదాపు రెండేళ్లు అవుతున్న గ్రామానికి తమ వంతు ఏమీ చేయలేకపోయారని రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లు ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇక వేలాది కోట్ల నిధులు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల కొరకు మళ్లించడం వలన గ్రామ స్థాయిలో అభివృద్ధి కుంటుపడిందని ప్రజలకు తమ ముఖాలు చూపించలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కొచ్చెర్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ బస్వ గోవిందరెడ్డి రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు నిర్ణయాల వల్ల సర్పంచ్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయిందని అన్నారు. ఇక కనీస నిధులు లేక గ్రామాల్లో వీధి లైట్లు, మంచినీటి సదుపాయాలు, మరుగు కాలువ నిర్వహణ, రోడ్లు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడుతున్నాయని తమ ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం సార్, గుడ్ మార్నింగ్. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కొచ్చేల సర్పంచ్ బసవ గోవిందరెడ్డి గోవిందరెడ్డిను మేము సర్పంచులు రాష్ట్రంలో పదమూడు వేల మంది వరకు, ఎంపీటీసీలు పదకొండు వేల మంది వరకు మేమందరం పంచాయతీ సాంబార్ నుంచి మనము సర్పంచ్లుగా ఎంపీటీసీగా విలేజ్ల్లో ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మనం ఏం చేసాం అని మేము అడుక్కుంటే మేము ఏమీ చేయలేదు. లక్షల రూపాయల పనులు సర్పంచులు అనేది ఇంతవరకు మేము ఏమీ చేయలేదు. మాకు ఇవ్వాల్సిన సర్పంచుల నిధులు వెయ్యి కోట్ల వరకు ఫోర్టీన్ ఫైనాన్స్లు, ఫిఫ్టీన్ ఫైనాన్స్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినవి. జగన్మోహన్ రెడ్డి ఈ వెయ్యి కోట్లైనవి ఆ గవర్నమెంట్లో తీసుకోవడం జరిగింది. మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ట్యాక్స్ డబ్బులు మాకు సర్పంచులకు ఇస్తే ఆ డబ్బులు వెయ్యి కోట్లు మీరు తీసుకుంటారు. తీసుకో రాష్ట్రం డబ్బులు మీరు ఇవ్వపోగా కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు మీరు తీసుకుంటారు. ఓకే, మీరు మ్యాక్సిమం ఇంకో నెల నెల రోజులు నెల పదిహేను రోజుల్లో మీ గవర్నమెంట్ మళ్ళీ ఎలక్షన్ వెళ్ళిపోతుంటారు. మా వెయ్యి కోట్ల పరిస్థితి ఏంటి? మా పంచాయతీలు అంటే మేము పనులు చేయొద్దా? మాకు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు నిధులు రావాల్సింది పోయి ఈరోజు మాకు హౌస్ అరెస్టులు చేశారు. మాకు పంచాయతీ సాంబార్ నుంచి మాకు పార్టీల సంబంధం లేకుండా వైసీపీ నుంచి టీడీపీ నుంచి జనసేన మేమందరం ఒకటయ్యి మా ప మా గ్రామాల్లో అంట మా నిధులు ఉంటే సీసీ రోడ్లు, కాలువలు, నెక్స్ట్ ఈది లైట్లు, కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసుకొని మా ప్రజలకి ఏదో చేసాం సర్పంచులుగా మేము అయ్యి మేము ఏదో చెప్పుకోవాలి. రేపొద్దున్న మేము ఇప్పుడు ఈదులు అంటే వెళ్తే సర్పంచ్ గారు మాకేమి పనులు చేయనప్పుడు నువ్వేం సర్పంచ్ అన్నట్టు మాట్లాడుతూ మాకు సిగ్గుసేటు. ఈ పదమూడు వేల మంది సర్పంచ్లు పార్టీతో సంబంధం లేవు. మీ మనస్సాక్షిగా మీ మనస్సాక్షిగా అడుక్కోండి, మీరు మీకు మీరే ప్రశ్నించుకోండి. ఇది పద్ధతులు కాదు, జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ పద్ధతులు కాదు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సీసీ రోడ్లు అవని, ఈది నైట్లు అవని ప్రతి ఒక్కటి కూడా చక్ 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 అయ్యేవి. ఆ రోజు మేము విమర్శించాం. మేము విమర్శించి ఈరోజు మేము గెలిచాక లాస్ట్కి మాకు ఇంకా జీరో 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 సర్పంచులకు అసలు ఏం పనికి రాకుండా చేస్తాం. ఓకే, మా వెయ్యి కోట్ల పరిస్థితి ఏంటి? మా ఇప్పుడు మ్యాక్సిమం ఆ వెయ్యి కోట్ల రూపాయలు మీరు తీసుకోకపోతే ఒక్కొక్క పంచాయతీకి మేజర్ పంచాయతీలు మన పంచాయతీలకి కోటేసి రూపాయలు వచ్చును. కోటి రూపాయలు ఉంటే ఐదు గ్రామాలంట ఒక ఇరవై లక్షల రూపాయలు పనులు చేస్తే ఈరోజు గోవింద్ రెడ్డి శబాస్, జగన్మోహన్ రెడ్డి శబాస్, అందరికీ శబాస్ అందరు. నువ్వు డబ్బులు తీసుకున్న రాష్ట్రంలో మాకు ఇవ్వాల్సి సెంట్రల్ గవర్నమెంట్ మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తే ఆ డబ్బులు మీరు తీసుకుంటే ఈరోజు మా ప్రజలు అయితే యాడ్సప్ చేస్తారు, రేపు పొద్దున్న నీకు ఎవరు ఓట్లు వేస్తారు? ఈ పదకొండు పదకొండు వేల మంది ఎంపీటీసీలు, ఈ పదమూడు వేల మంది సర్పంచులు జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్తారు, కన్ఫామ్గా బుద్ధి చెప్తారు. ఏమయ్యా సర్పంచులకి అనేది పార్టీలు ఉండవు, ఇండిపెండెంట్ గుర్తు. మేము ప్రజలకు ఏదో చేస్తామని మా వాగ్దానాలు మేము ఇస్తాం, మేము ఏమీ పాటించలే, ఏమీ చేయలేకపోయాం. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మాకు fourteen finance, fifteen finance central government నుంచి వచ్చినవి తీసుకునేగా తీసుకుంటే మేము అడగాలని మేము ఈరోజు విజయవాడ చలో విజయవాడ అని ప్రోగ్రాం పెట్టుకుంటే రాత్రి తొమ్మిది గంటల నుంచి మీరు సర్పంచులకు హౌస్ అరెస్టులు చేస్తే మేము ఎలాగ ప్రజల వైపు నుంచి ప్రశ్నించగలం? ప్రజలకు మేము ఎక్కడి నుంచి నిధులు తేగలం? మ్యాక్సిమం ఇంకో నెల రోజుల్లో మీ గవర్నమెంట్ పో మీ గవర్నమెంట్ పోతుంది. మేము ఇంకా తర్వాత ఈ వెయ్యి కోట్ల కోసం ఎవరు అడగాలి? గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వచ్చినా, పవన్ కళ్యాణ్ వచ్చినా, ఎవరు వచ్చినా వాళ్ళు అడిగితే తీసుకుంది గవర్నమెంటు. ఇప్పుడు మేము ఎక్కడ తెస్తాం? మేము వచ్చేది మేము ఇస్తాం, కానీ పాతది మేము ఎలాగ ఇవ్వగలము అంటే ఈ వెయ్యి కోట్లు పోనట్టేనా? ఇంకా మా పంచాయతీలు ఎలాగ బాగుపడతాయి? ఈ పంచాయతీ ప్రజలకు మేము ఏం చేయగలం? ఇది కరెక్ట్ కాదు. ఏ గవర్నమెంట్ ఉన్నా ఎంపీటీసీలకు ఇవ్వాల్సింది, సర్పంచ్లకు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వాలి. ఈ ప పట్టణాల అభివృద్ధితో పాటు విలేజ్ల్లో అభివృద్ధి జరుగుద్ది. ప్రజలందరూ సంతోషంగా సర్పంచులతో సార్ బాగున్నారా అని మనసారి పలకరిస్తే మాకు చాలండి. ఈరోజు ఊర్లంటే వెళ్తే, ఈదులంటే వెళ్తే కాలువలు లేవు, నైట్లు లేవు, చీ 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 అంటే ఎందుకురా నేరపోయిరా మీరు సర్పంచులు మయ్య మీ ప్రభుత్వంలో అనుకుని సిగ్గేసి మేము అవసరస్తులండి. మాకు ఏంటంటే మా నెలకు మూడు వేల రూపాయలు జీతాలే లేవు మాకు. మాకు ఇచ్చిన నిధులేవో బాబు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన నిధులు మాకు అడుక్కుందామంటే అవి అడగలేకుంటే ఈరోజు హౌస్ అరెస్టులు, హౌస్ అరెస్ట్ ఇదండి. రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇదే రూమ్లో ఉన్నాం. ఇంటికి వెళ్దామంటే వెళ్ళడం లేదు, ఇదే రూమ్లో బంధించారు. ఓకే, పోలీస్ డిపార్ట్మెంట్ ఏముంది, హోమ్ మినిస్టర్ ఆర్డర్ బట్టి, కమిషనర్ ఆర్డర్ బట్టి డిపార్ట్మెంట్ కూడా ఫాలో అవ్వాలి తప్పదు. అదే ముందు ముందుకి సమాధానం చెప్తాం సర్పంచులు ఎంపీటీసీలో. ఇంకా నెల రోజుల్లో ఎలక్షన్ స్టార్ట్ అవుద్ది. సర్పంచులు దొమ్మేంటో, ఎంపీటీసీలు దొమ్మేంటో ప్రజల్లోకి వెళ్ళి ఈరోజు మీకు ప్రజలకు పనిచేయకపోవడం కారణం కూడా ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఈ ప్రభుత్వం అని పూర్తిగా మీ జనాల్లోకి వెళ్ళి చెప్తాం. నూట యాభై ఎమ్మెల్యేగా నువ్వు గెలిచినందుకు ఈరోజు ముప్పై ఐదు కూడా నువ్వు గె గెలిచే స్థానం కూడా ఉండదు. కారణం ఏమంటే సర్పంచులు కావని చదువుకున్న వాళ్ళకి జాబులు లేవు, సర్పంచులకు నిధులు లేవు. అలాగే ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్కి ఏ ఆప్షన్ లేకుండా తీస్తాం. రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఇసుకల ధరలు పెరిగిపోయి, పిక్క రేటు పెరిగిపోయి, ఆల్మోస్ట్ చెప్పాలనుకుంటే గంటలు గంటలు నా సెల్లో ఛార్జింగ్ వేస్ట్. ఇలాగా ఇన్నిసార్లు చెప్పినా నీకు సిగ్గులేదు. జై జనసేన, జై టీడీపీ, మిత్రపక్షం, గవర్నమెంట్ పక్కా చేస్తాం. ప్రజలకు మంచి పాలన సర్పంచ్ స్థాయిలో మేమిస్తాం, ఎమ్మెల్యే స్థాయిలో వాళ్ళు ఇస్తారు, సీఎం స్థాయిలో మా నాయకులు ఇస్తారు. మంచి పరిపాలన వస్తుంది, రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయి. జై జనసేన, జై టీడీపీ.